హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అన్న కృష్ణని నా తమ్మిదొడ్డి ఆంజనేయ స్వామిని ఎల్లవేళ కోరుకుంటున్నానండి. మీరు చూసేవాళ్ళు మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి. ఇది జనరల్ అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఈ వీడియో మీకు ఎప్పుడు మీ ముందుకు వస్తే అప్పటి నుంచి రిజనేట్ అవుతుంది. ఇందులో 20 నుంచి 30% 40% మాత్రమే మీకు రిజనేట్ అవుతుంది. మిగిలినవి అందరి ఎనర్జీ కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి ఇది అందరికి సంబంధించి ఉంటుంది. మీకు పూర్తి మీ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి మీకు పర్సనల్ రీడింగ్ తీసుకుండే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మెసేజ్ చేయండి. మెసేజ్ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీకు 100% మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది మీకు క్లారిఫికేషన్ వస్తుంది. అలాగే మీకు టారో కోర్స్ నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంటే కూడా అదే నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు టారో కోర్స్ డీటెయిల్స్ కూడా పంపించడం జరుగుతుంది. Please universe give me accurate answer. ఇప్పుడు మా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ ఆలోచనలో ఏ విధంగా మార్పు వచ్చింది అసలు? Please universe give me accurate answer. వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారు మా వ్యూయర్స్ గురించి? Please universe give me accurate answer. The dragonfly, the golden mirror, old school, mirror, engagement ring. Bottom of the deck, grounding. Okay, ఇప్పుడు ఇంకొక డెక్ నుంచి లవ్ ఒరాకిల్ కార్డ్స్ నుంచి 5 కార్డ్స్ తీసుకుంటాను, చూద్దాం. Please universe give me accurate answer. మా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ ఆలోచనలో ఏ విధమైన మార్పులు వచ్చాయి ఇప్పుడు? Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude. Drama. I am the man. I can't take it anymore. I can't make you happy. I don't want to be alone. ఒక్క నిమిషం ఇటు జరిపేసి వీటిని ఈ కార్డు కూడా ఇక్కడ సెట్ చేసేసుకుందాం. సీతమ్మ వాకిట్లో. I was hurt by you. ఇప్పుడు చూద్దాం ఓవరాల్గా రీడింగ్ చూద్దామా?
ఈ కార్డ్స్ ఇక్కడ పెట్టేస్తాను. యాక్చువల్గా 3 డెక్ నుంచి తీద్దాం అనుకున్నాను. వెయిట్ ఒక్క సెకండ్ ఉండండి, మీకు రీడింగ్ చెప్పేస్తాను. ఇప్పుడు ఓవరాల్గా మీకు రీడింగ్ చెప్తానండి. యాక్చువల్గా మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు అంటే, తను మీరేమో ప్రేమను చాలా ఎక్కువగా ఓవర్గా అందించారండి వాళ్ళకి. అంటే వాళ్ళకి అవసరం లేదు. అంటే ఇప్పుడు ఎలాగంటే మనకి ఎంత కావాలో అంత మాత్రమే మనం తీసుకుంటే మన బాడీ అయినా కానీ మన మైండ్ అయినా కానీ యాక్సెప్ట్ చేస్తుంది. కానీ అంతకంటే మీరు ఎక్కువగా ఇచ్చారు. అంటే తనకు ప్రేమ కావాల్సింది కొంచెమే అయితే మీరు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయి తనకి ఏం చేశారు అంటే ఓవర్ ప్రేమనిచ్చారు. అంటే ఇంకా ఈ పర్సన్ ఇంకా ప్రొసెసివ్నెస్, దాన్ని ఏమంటారు, ఈ పర్సన్ నా పర్సనే, ఇంకా ఈ పర్సన్ మీద అథారిటీస్ అన్నీ నాకే ఉన్నాయి అని మీరు ఎక్కువగా ఫీల్ అయిపోయి తనకి ఎక్కువగా ప్రేమనిచ్చారు. ఆ ప్రేమని వాళ్ళు ఏమంటే భరించలేకపోయారు. వాళ్ళకి ఒక భయం అనేది ఏర్పడిపోయింది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో కమిట్ అయ్యి ఉండొచ్చు, లేదంటే మ్యారేజ్ కాని పర్సన్తో కమిట్ అయినా కూడా తనకు అక్కడ ఉన్న బరువు బాధ్యతలు ఏ అయినా కూడా తనకున్న రెస్పాన్సిబిలిటీస్ వల్ల తను ఫ్యూచర్లో వీళ్ళు హై ఎక్స్పెక్టేషన్స్ నా మీద పెట్టుకుంటున్నారు అనేది వాళ్ళకి అర్థమయ్యేలోకి వాళ్ళకి ఒక భయం అనేది ఏర్పడిపోయి వాళ్ళు ఏం చేశారు అంటే వాళ్ళు మీరిచ్చిన ప్రేమని వాళ్ళు ఇంకా యాక్సెప్ట్ చేయలేక మీ నుంచి దూరంగా వెళ్ళిపోవడం జరిగింది. కానీ అలాంటి పర్సన్ ఇప్పుడు వాళ్ళకి ఎలాగయ్యింది అంటే ఇప్పుడు మీరు తన రిఫ్లెక్షన్ అనేది తెలిసింది. అంటే మీరు తను ఎలా ఉంటారో మీరు కూడా అలాగే ఉంటారు, మీరు ఎలా ఉంటారో తను అలా ఉంటారు. మీ ఇద్దరి ఆలోచనలు ఈక్వల్గా ఉన్నాయి. అంటే ఎందులో కూడా ఏ విధమైన డిఫరెన్స్ లేదు. అందుకే వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే పాతగా ఉన్న జ్ఞాపకాలని వాళ్ళు మళ్ళీ ఎక్కడ మిస్టేక్ అయింది ఏంటి అనేది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎలాగంటే ఇప్పుడు మిమ్మల్ని ఇంతకు ముందు ఉన్న మీ రిలేషన్షిప్ ఏంటో కానీ తెలియదు, కానీ ఇప్పుడు మిమ్మల్ని సాంప్రదాయంగా పెళ్లి చేసుకోవాలి, సాంప్రదాయంగా ఈ బంధానికి ఒక స్టెబిలిటీ ఇవ్వాలి. అంటే ఇది ఎలా అంటే పాతకాలంలో ప్రేమించుకుంటారు చూడండి, ఆ విధమైన ప్రేమని మళ్ళీ ఫ్యాషనేట్గా మీకు ఇవ్వాలి అని వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇట్లా ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు వాళ్ళు చాలా చేంజ్ అయ్యారు. వాళ్ళ ఆలోచనలో కానీ వాళ్ళ బిహేవియర్లో కానీ చాలా చేంజ్ వచ్చింది. వాళ్ళు మీరు మీ ఇద్దరికి సపరేషన్ వచ్చిన తర్వాత మీరు ఒక సైలెంట్ జోన్లోకి వచ్చేసారు. అంటే మీరు పెయిన్ అనుభవించి సైలెంట్ జోన్లోకి వచ్చారో, లేకపోతే ఆ పర్సన్ చేసిన ఆ పెయిన్ వల్ల చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేయడం వల్ల మీరు సైలెంట్ జోన్లోకి వచ్చారో తెలియదు కానీ, బట్ ఓవరాల్గా మాత్రం మీరైతే ఒక సైలెంట్ జోన్లోకి వచ్చారు. మీ చుట్టూ మీరు ఒక బౌండరీ అనేది గీసేసుకున్నారు. ఆ సైలెంట్ జోన్లోకి వచ్చి రావడం వల్ల వాళ్ళు ఈ మధ్య జరిగిన మీ సపరేషన్ వల్ల వాళ్ళు చాలా వాళ్ళ లైఫ్లో ఏం పోగొట్టుకున్నారు ఏంటి అనేది వాళ్ళకి బాగా అర్థమయ్యింది. వాళ్ళ ఆలోచనలో మార్పు రావడానికి కూడా వాళ్ళకి ఒక స్పేస్ అనేది దొరికింది. ఎందుకంటే లేదు అంటే కానీ మీరు ఈ విధంగానే కానీ ఉండి ఉంటే వాళ్ళు ఇంకా మీరు చాలా పెయిన్ అనేది అనుభవించేవాళ్ళు. ఇప్పుడు అనుభవించిన దానికంటే ఇంకా ఎక్కువ పెయిన్ అనుభవించాల్సి వచ్చేది. కానీ యూనివర్స్ మీకు మీరు స్ట్రాంగ్గా అవ్వాలి, మీ పర్సన్లో మార్పు రావాలి అనే ఈ సపరేషన్ తీసుకొచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీతో రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారు. మీరుంటేనే తన లైఫ్లో ఒక కంప్లీషన్ అనేది ఒక హ్యాపీ ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది అని తను ఆలోచిస్తున్నారు. మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. ఎందుకు అంటే వాళ్ళు ఈ బంధాన్ని వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నారు. అంటే ఈ రిలేషన్షిప్ని ఇంతటితో ఇంకా స్టాప్ చేయకూడదు, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు దానికోసము ఒక పునాది అనేది వేశారు. దానికి ఒక ఏంటి అంటారు, ప్రణాళిక అనేది సిద్ధం చేసుకున్నారు వాళ్ళు. ఇంతకుముందు జరిగిందంతా వాళ్ళకి ఎట్లా అంటే వాళ్ళ లైఫ్లో జరిగింది మొత్తము మీ లైఫ్లో కానీ వాళ్ళ లైఫ్లో కానీ ఇంతకుముందు జరిగింది మొత్తం వాళ్ళకి ఎట్లా అంటే ఒక డ్రామాలాగా అనిపిస్తూ ఉంది. అంటే ఒక్క ఏంటి కళ్ళ ముందే ఇదంతా ఇంత త్వరగా జరిగిపోయిందా అన్నట్లుంది. తను మీరు మారలేదు అని మీరు అనుకుంటున్నారు అని తను కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే నేను మనిషినే, నేను మారాను అని చెప్పాలని మీకు అనుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు ఇంకా ఏది ఎక్కువగా తీసుకోవాలి ఇంకా అనేది తనకు అనిపించటం లేదో పెయిన్ని. ఎందుకు అంటే వాళ్ళు మీ లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని హ్యాపీగా ఉంచలేదు అనేది, మిమ్మల్ని బాధ పెట్టాను అనేది వాళ్ళకి బాగా తెలుసు. ఇప్పుడు తను ఏం ఆలోచిస్తున్నారంటే ఒంటరిగా ఉండలేను అని అనుకుంటున్నారు. ఎందుకు ఇదంతా జరిగింది అని అంటే, నువ్వు నన్ను అప్పుడు నువ్వు అంత ప్రేమని ఇచ్చి నువ్వు బాధ పెట్టకుండా ఉండాల్సిందేమో, నువ్వు ఎక్కువ ఓవర్గా నా మీద అఫెక్షన్ పెట్టుకొని ఓవర్గా నాకు ప్రేమ చూపించేశావు, అది నేను తీసుకోలేకపోయాను, దానివల్ల నాకు అప్పుడు నాకు బాధ అనిపించింది. అది అంటే అది ప్రేమ అనేది నాకు అర్థం కాలేదు. అది ఎలా అంటే నువ్వు ఓవర్గా నా మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నావేమో అని నేను అనుకొని బాధపడి నేను నీ నుంచి వేరైపోయాను అని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు అందుకే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీతోటి ఇంక ఇప్పుడు రీయూనియన్ కావాలి. ఆ రీయూనియన్ ఎలా ఉండాలి, నెక్స్ట్ లెవెల్లో ఉండాలి, అసలు మీరు ఊహించినట్టుగా ఉండాలి. చాలా చేంజ్ అనేది వచ్చిందండి మీ పర్సన్లో. ఎందుకు అంటే మీరు ఒక సైలెంట్ జోన్లోకి రావడమే దానికి కారణం. ఇక్కడ రీడింగ్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే మీరు చాలా సైలెంట్ జోన్లోకి వచ్చేసారు. అది ఏ విధంగా వచ్చారో, మీరు పెయిన్ వల్ల వచ్చారా, లేకపోతే మీ లైఫ్లో మీరు రియలైజ్ అయ్యి వచ్చారా, లేదు అంటే ఇది ఎలా అంటే ఎవరి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు, నేను ప్రేమనిచ్చినందుకు నాకు పెయిన్ అనేది మిగిలించారు అని మీరు సైలెంట్ జోన్లోకి వచ్చారో. కానీ మీరైతే ఓవరాల్గా మాత్రం ఇక్కడ చూసే వాళ్ళ ఎనర్జీ ఎవరిది కనెక్ట్ అయిందో నాకైతే తెలియదు, కానీ మీరైతే మాత్రం చాలా సైలెంట్లో జోన్లోకి వచ్చారు. మీ చుట్టూ మీరు ఒక బౌండరీ అనేది గీసేసుకున్నారు. ఆ బౌండరీలోకి ఎవరిని అడుగు పెట్టనివ్వాలి అని అనుకోవటం లేదు. ఐదర్ మీ పర్సన్ని కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో అనేది కూడా నాది అర్థం కాని సిచ్యువేషన్ ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మీరు అలాంటి సిచ్యువేషన్లోకి మీరు వచ్చేసారు. అంటే అక్కడ అప్పుడు మీ పర్సన్ వచ్చినప్పుడు మీరు ఎలా రియాక్ట్ అవుతారో కూడా తెలియటం లేదు. ఫర్దర్గా రీడింగ్ చూద్దాం, క్లారిఫికేషన్ చేస్తూ మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే మీరు మీ పర్సన్ గురించి అయితే ఆలోచిస్తున్నారు, ఈ రీడింగ్ చూస్తున్నారు అంటే ఆల్మోస్ట్గా నాకు అర్థమైంది ఏంటంటే మీ పర్సన్ గురించి మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. మీకు కావాల్సింది ఏదో వాళ్ళ దగ్గర మిగిలిపోయింది. అది మీకు పెట్టిన బాధకి ఆన్సర్ అయి ఉండొచ్చు, లేకపోతే మీరు లైఫ్ లాంగ్ వాళ్ళతో కలిసి ఉండాలన్న ఆలోచన మీదైనా అయి ఉండొచ్చు. మీరు మ్యారేజ్ కాని వాళ్ళతో డీల్ అవుతున్నా కానీ, లేదు మ్యారేజ్ అయిన వాళ్ళతో మీ రిలేషన్షిప్ కంటిన్యూ చేస్తూ ఉన్న వాళ్ళు, విడిపోయిన వాళ్ళైనా కానీ ఈ రీడింగ్ చూసే వాళ్ళకి ఇది రిజనేట్ అవుతుందండి. ఒకసారి మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో మీరు ఆలోచించుకొని ఆ పాయింట్ని మాత్రం మీరు తీసుకోండి. ప్లీజ్ యూనివర్స్, ఇక్కడ డ్రాగన్ ఫ్లై అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude, gratitude. Please universe give me a great answer. Gratitude, gratitude, gratitude. చూడండి, వాళ్ళ లైఫ్లో చాలా చేంజ్ వచ్చింది. ఆ చేంజ్ అనేది మీ గురించి వాళ్ళు చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీతో రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారు. మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు చాలా చేంజ్ అయ్యారు అన్నదానికి యూనివర్స్ ఇస్తున్న సమాధానం ఇక్కడ చూడండి, నైట్ ఆఫ్ హ్యాండ్స్. వాళ్ళు మీకు ఒక న్యూ బిగినింగ్ కావాలి, మీతోటి న్యూ లైఫ్ అనేది కావాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ గోల్డెన్ మిర్రర్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. ఇక్కడ గోల్డెన్ మిర్రర్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer.
ఎందుకంటే తను ఇంతకుముందు తను చేసిన తప్పేంటి అనేది తనకు అర్థమయ్యింది. అందుకే తను సెల్ఫ్గా మీరు ఇచ్చిన ప్రేమని తను తీసుకోకుండా ఈగోతోటి తను వెళ్ళిపోయినందుకు తనకు ఆ పెయిన్ అనేది అర్థమైంది. ఇప్పుడు మీరు కూడా మీరేం చేస్తున్నారు అంటే, మీరు ఎవరి మీద ప్రేమను చూపించడం కానీ ఆప్యాయతను చూపించడం కానీ అవన్నీ చేయటం లేదు. మీరు ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు ఇప్పుడు. అంటే ఎవరికి ప్రేమ చూపించినా కూడా అది తప్పు అవుతుంది. నేను చూపించే ప్రేమలో మీరు కల్మషం లేకుండా ప్రేమ చూపించారు, కానీ అది అవతల పర్సన్స్కి ఎలా అర్థమవుతుందంటే మీరు ఏదో ఎక్స్పెక్ట్ చేసి ఒక వాళ్ళ మీద ఒక ప్రేమను చూపిస్తున్నారు, ఒక ఆప్యాయతను చూపిస్తున్నారు మీ మాటల్లో. అంటే మీరు ఎవరైనా కానీ మీరు ఎలాంటి పర్సన్ అంటే ఒక అమ్మ ప్రేమని చూపించే పర్సన్ అనమాట. ఆ అమ్మ ప్రేమని వాళ్ళు ఎలా అంటే మిస్యూజ్ చేసుకున్నారు. అమ్మ ఎలా ప్రేమిస్తుంది? అమ్మ మనం అడగకుండానే ఎక్కువగా ప్రేమనిస్తుంది, మనకి కావాల్సిన దానికంటే ఎక్కువ ప్రేమిస్తుంది. కానీ ఆ అమ్మ ప్రేమనే ఇప్పుడు వాళ్ళు కావాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు చాలా యుగోతోటి మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన పర్సన్ ఎలా అంటే ఇప్పుడు కావాలి అని అనుకుంటున్నారు. తను చేసిన తప్పేంటి అనేది తనకు అర్థమైంది. ఇప్పుడు మీరేమో మీరు సెల్ఫ్గా మీ సెల్ఫ్ లవ్లో మీరు ఉండాలి అని అనుకుంటున్నారు. చెప్పాను కదా, మీరు సైలెంట్ జోన్లోకి వచ్చారు, మీరు మౌనంగా ఉండాలి అని అనుకుంటున్నారు. ఎందుకు అంటే ఇంకా మళ్ళీ ఈ గొడవలు కానీ ఈ సిచ్యువేషన్ కానీ మీకు భరించేంత శక్తి కానీ ఆ బాధను భరించేంత శక్తి కానీ మీ దగ్గర లేదు. అందుకే ఈ లైఫ్లో ఇటువంటి చేంజెస్ని యాక్సెప్ట్ చేసే కంటే మీ జోన్లో మీరు ఉంటే జరిగేదేదో జరుగుతుంది, చూద్దాము, నా పర్సన్ రావాలి అని నాకు రాసి పెట్టి ఉంటే నా పర్సన్ నా లైఫ్లోకి వస్తారు అని మీరు ఆలోచిస్తున్నారు. కానీ మీ పర్సన్ కావాలని మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ కావాలని మేనిఫెస్టేషన్ అయితే చేస్తూ ఉన్నారు. బట్ మీరు మాత్రం అది ఎక్కడ మీరు పోర్ట్రేట్ చేసుకోవాలి అని అనుకోవటం లేదు. ఇంతకుముందు మీరు దాని గురించి మాట్లాడేవాళ్ళు, ఇప్పుడు మాట్లాడాలి అని కూడా మీరు అనుకోవటం లేదు. ఓల్డ్ స్కూల్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. ఇక్కడ ఓల్డ్ స్కూల్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude. ఎందుకంటే తనకి తన లైఫ్లో జరిగిన విషయాలన్నీ గుర్తుకొస్తున్నాయి. వాళ్ళు ఎట్లా అంటే మళ్ళీ ఒక ఈ బంధాన్ని నిలబెట్టుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. తను ఒంటరిగా ఇంకా పోరాడలేను, తనకి ఒక తోడు కావాలి. ఇక్కడ చూడండి, I don't want to be alone అని చెప్తున్నారు. ఇక్కడ కూడా ఓల్డ్ స్కూల్ వాళ్ళు అదే అనుకుంటున్నారు. తనకి ఈ రిలేషన్షిప్ అనేది కావాలి. వాళ్ళు ఈ రిలేషన్షిప్లో ఒక హై ఎక్స్పెక్టేషన్స్ ఆలోచిస్తూ ఉన్నారు. అందుకే వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఇంకా పోరాడలేను అని అనుకుంటూ ఉన్నారు.
చూడండి, ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్. మీరుంటేనే ఒక హ్యాపీగా తను ఉండగలను ప్రతి విషయంలోనూ అని నేను అనుకుంటున్నారు. మీరు చూస్తేనేమో ఎట్లా అంటే అందాల చందమామలాగా కనిపిస్తూ ఉన్నారు తనకి. అంటే అన్ని విధాలుగా మీ డ్రెస్సింగ్ స్టైల్లో డిఫరెంట్ వచ్చింది, మీ వే ఆఫ్ టాకింగ్లో డిఫరెంట్ వచ్చింది, మీ బిహేవియర్లో డిఫరెంట్ వచ్చింది. అంటే బిహేవియర్లో అంటే బ్యాడ్గా కాదండి, మీరు సైలెంట్ జోన్లోకి వచ్చారు అని చెప్తున్నాను కదా, అది వాళ్ళు అస్సలు ఊహించలేదు. అంటే మీరు ఇలా ఎప్పుడు వాళ్ళు మిమ్మల్ని చూడలేదన్నమాట. అందుకు అవన్నీ వాళ్ళకి చాలా డిఫరెంట్గా అనిపిస్తూ ఉన్నాయి, మీరు కొత్తగా కనిపిస్తూ ఉన్నారు మీ పర్సన్కి. అందుకు వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు, తను మీ ప్రతిరూపం, తను తన ప్రతిబింబం మీరు అని. అంటే ఒక మిర్రర్లో చూసుకుంటే మన ప్రతిబింబం ఎలా కనిపిస్తుందో సేమ్ మీరు అలాగే రిఫ్లెక్షన్ అండి. రియల్గా చెప్తున్నాను, ఇక్కడ చూసే వాళ్ళు ఎవరో కానీ మీ ఇద్దరి ప్రతిబింబం మాత్రం సేమ్. అంటే మీరిద్దరు కనెక్ట్ అవ్వడానికి కూడా కారణం అదే. ఏంటంటే మీకు తనలో నచ్చిన క్వాలిటీస్ మీలో ఉన్న క్వాలిటీస్ సేమ్. అంటే తన బిహేవియర్ వేరేగా ఉండి ఉండొచ్చు, తనకి కొన్ని క్వాలిటీస్. ఇప్పుడు మనం ఎవరితోన్నా ఫ్రెండ్షిప్ చేస్తామనుకోండి, ఎందుకు చేస్తాము? మనకు ఆ ఫ్రెండ్లో ఆల్మోస్ట్ మనకి కొన్ని మనకి ఈక్వల్గా ఉన్న క్వాలిటీస్ ఉంటాయి. అలా అన్నమాట. ఇక్కడ మిర్రర్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude, gratitude. Please universe give me a great answer. చూడండి, వాళ్ళు మిమ్మల్ని కలవడానికి ఒక వే అనేది వెతుకుతూ ఉన్నారు. ఇది లాస్ట్ ఛాన్స్ అనేది వాళ్ళకు కూడా బాగా అర్థమైంది. వాళ్ళు ఇంకా మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేసి తను ఉండలేని సిచ్యువేషన్ అనేది ఏర్పడుతూ ఉంది. అక్కడ తను ఎమోషనల్గా చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారు, మీకు ఎమోషనల్గా చాలా పెయిన్ అనుభవిస్తూ ఉన్నారు. తను ఉన్న సిచ్యువేషన్లో తనకి చాలా మోసం జరిగింది అనేది అర్థమవుతుంది. ఇక్కడ మిమ్మల్ని మోసం చేసిపోయినందుకు వాళ్ళకి కూడా అదే రిపీట్ అనేది అయ్యింది అక్కడ. ఇది ఎట్లా అంటే ఏదైనా కూడా అంతే, కర్మ అనేది రిపీట్. అది మనం ఇచ్చినంత మాత్రంలోనే మనము కళ్ళు మూసుకొని మనం చేసేసాము అంటే అది మాత్రం కాదు, అది మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటుంది. ఇక్కడ ఎంగేజ్మెంట్ రింగ్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude, gratitude. ఎందుకు అంటే వాళ్ళు ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు, మిమ్మల్ని ఈ బంధాన్ని కానీ ఈ రిలేషన్షిప్ని కానీ వదులుకోవడానికి తనకు అస్సలు ఇష్టం లేదు. తను ఏ విధంగా అయినా సరే మీతోటి రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారు. అదే ఆలోచనలో వాళ్ళు అక్కడ ఆలోచిస్తూ స్ట్రక్ అయిపోయి ఉన్నారు.
దానికోసం వాళ్ళు చాలా కష్టపడుతూ ఉన్నారు. తన చుట్టూ ఉన్న కంచెని తెంచుకొని తన చుట్టూ ఉన్న బంధం ఏది ఉందో ఆ బంధం అనేది దానికి ఒక ఫుల్ఫిల్మెంట్ చేసేసేయాలి, తనకు ఒక సెటిల్మెంట్, అక్కడ ఉన్న బంధానికి ఒక సెటిల్మెంట్ చేసేసి మీ లైఫ్లోకి వాళ్ళు వచ్చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ డ్రామాని ఎందుకు రిప్రజెంట్ చేశారు universe? Please give me a great answer. Gratitude, gratitude, gratitude. ఎందుకు అంటే తను ఇదంతా జరిగింది తన కళ్ళ ముందు, తనకి చాలా ఎలా అంటే ఇంకా ఒక రీల్ లాగా అయిపోయింది. అది ఎంత తొందరగా ఇన్ని మార్పులు జరిగిపోయాయి నా పర్సన్ లైఫ్లో, నా లైఫ్లో అని వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. మీతోటి సెలబ్రేషన్ కావాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళాలి, మీతోటి ఒక ఎట్లా అంటే హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. తన లైఫ్లో ఒకవేళ కానీ థర్డ్ పార్టీ ఉంటే కూడా ఆ థర్డ్ పార్టీ కూడా వాళ్ళు పట్టించుకోవటం లేదు. తను ఎమోషనల్గా ఎటువంటి ఫుల్ఫిల్మెంట్ ఇచ్చే వాళ్ళు ఉన్నా కూడా అది వాళ్ళకి కనిపించటం లేదు. వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. I am the man అని ఎందుకు అంటున్నారు universe? Please universe give me a great answer. Gratitude, gratitude, gratitude. ఎందుకు అంటున్నారంటే వాళ్ళు అర్థమైంది ఇప్పుడు వాళ్ళు ఏంటి తప్పు చేశారని. ఇక్కడ ఇప్పుడు వాళ్ళకి కరెక్ట్ వే ఏంటి అనేది దొరికింది. చూడండి, ఇక్కడ 2 ఆఫ్ స్వార్డ్స్ రిటర్న్ వచ్చిన, రివర్స్ వచ్చింది కార్డు. ఎందుకు అంటే వాళ్ళకి అర్థమైంది ఇప్పుడు కరెక్ట్ వే ఏంటి అనేది అర్థమైంది, ఎలా ఏ విధంగా మిమ్మల్ని చేరుకోవాలి అనేది అర్థమైంది. తను ఎందుకంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్లో తను ఒక రోబో కాదు, ఒక మనిషి అనేది తనకు అర్థమయ్యింది. అగైన్ చూడండి, మిమ్మల్ని మోసం చేసిపోయిన, ఇంకేం చెప్పాలి, మిమ్మల్ని మోసం చేసిపోయిన పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఇక్కడ కొత్త పర్సన్ కాదు, మిమ్మల్ని మోసం చేసి ఎవరు పోయారో వాళ్ళే వస్తున్నారు మళ్ళీ మీ లైఫ్లోకి. అది యాక్సెప్ట్ చేస్తారా వదిలేస్తారా అనేది మాత్రం అది మీ ఇష్టం అండి. అది ఇంకా యూనివర్స్ మీకు ఎందుకు మళ్ళీ ఈ పర్సన్ని మీ లైఫ్లోకి పంపించాలనుకుంటుందో నాకైతే తెలియదు. కానీ ఈ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారు. బట్ మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది అది మీ ఇష్టం. మీరు బాగా ఆలోచించుకొని ఆ పర్సన్ మీకు పర్ఫెక్టేనా కాదా అనేది ఆలోచించుకొని మీరు యాక్సెప్ట్ చేయండి. లేదు అంటే కన్నా మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్లో కొత్త పర్సన్, కొత్త లైఫ్ని మీరు క్రియేట్ చేసుకోండి. I can't take it any more అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me a great answer.
ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు మీతోటి న్యూ బిగినింగ్ కావాలి అని అనుకుంటున్నారు. ఫైనాన్షియల్గా మీకు స్టెబిలిటీ ఇవ్వాలి, లేదు మీతో ఉంటేనే తనకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుందని కూడా ఆలోచించుకుంటున్నారు. తను ఎటువంటి పెయిన్ ఇప్పుడు తీసుకునే సిచ్యువేషన్లో లేరు. ఇంకా ఆ బాధని భరించి భరించి వాళ్ళకు కూడా ఇంకా ఒంటరిగా పోరాడలేక వాళ్ళకు కూడా పెయిన్ అనేది ఎక్కువైపోయింది. ఇప్పుడు మీరు ఎలా పెయిన్ అనుభవించి అనుభవించి మీరు ఒక సైలెంట్ జోన్లోకి వచ్చి ఒక బౌండరీ గీసి పెట్టుకున్నారో, ఇంకా సేమ్ వాళ్ళ సిచ్యువేషన్ ఇప్పుడు మీరు లేనందుకు వాళ్ళ సిచ్యువేషన్ కూడా చాలా బాధగా ఉంది. అందుకోసమే వాళ్ళు మీతోటి కలవాలి అని అనుకుంటున్నారు. మీతోటే ఒక న్యూ లైఫ్ ఉంది, ఈ లైఫ్లో ఒక వసంత కాలంలో ఒక చిగురు ఎలా ఉంటుందో, ప్రకృతి మాత ఎంత పులకరిస్తుందో అలా మీ లైఫ్లో ఉంటేనే తను ఆ విధంగా తన లైఫ్ అనేది ఉంటుంది అనేది తనకు అర్థమయ్యింది. అన్ని విధాలుగా స్టెబిలిటీ ఉండాలంటే మీరు తన లైఫ్లో ఉండాలి అని తను ఆలోచిస్తూ ఉన్నారు. చూడండి, అక్కడ ఉండలేక తను అక్కడి నుంచి మూవ్ ఆన్ అయిపోతూ ఉన్నారు. అక్కడి నుంచి భారంగా బయటికి వచ్చేస్తూ ఉన్నారు. తను అక్కడ ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు ఇమడలేకపోతున్నారు. I can't take it, I can't make you happy అని మా యుఎస్ పర్సన్ ఎందుకు అంటున్నారు? Universe please, universe give me a great answer. Gratitude, gratitude, gratitude. ఎందుకు అంటే వాళ్ళు చేసిన తప్పేంటి అనేది వాళ్ళకి అర్థమయ్యింది. వాళ్ళు ఎందుకు ఆ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చిందో అది మీకు కూడా కొంచెం క్లారిటీ ఉండిండొచ్చు. లేదు అంటే మీకు క్లారిటీ లేదంటే కూడా ఇప్పుడు తను చెప్పాలి అసలు ఎందుకు ఆ మిస్టేక్ జరిగింది, ఎందుకు తను ఆ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది అనేది తను మీకు చెప్పాలి అని అనుకుంటున్నారు. అందుకే వాళ్ళు నేను చేసిన తప్పుకి మిమ్మల్ని సంతోషంగా ఉంచలేకపోయాను అనేది మీకు చెప్తూ ఉన్నారు. వాళ్ళు చాలా కష్టపడుతూ ఉన్నారు వాళ్ళ లైఫ్లో మీ బంధాన్ని నిలబెట్టుకోవడానికైతేమి, వాళ్ళ కెరియర్గా, వాళ్ళ ఫైనాన్షియల్గా స్టెబిలిటీ కోసం అయితేనేమి వాళ్ళు ఒంటరిగా కష్టపడుతూ ఉన్నారు. వాళ్ళు ఎటువంటి అక్కడ హెల్ప్ అనేది వాళ్ళు లేదు వాళ్ళకి. I don't want to be alone అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు? Universe please give me a great answer. Gratitude, gratitude, gratitude. Please universe give me a great answer. Gratitude. ఎందుకంటే తను చాలా పెయిన్ అనుభవిస్తూ ఉన్నారు. తను యూనివర్స్ ఇచ్చిన పెయిన్ మీకు చేసిన పెయిన్కి డబల్గా ఉంది. అంటే యూనివర్స్ ఎందుకు ఇచ్చింది, యూనివర్స్కి ఏమైనా కక్షణ లేదు, కానీ కర్మ అనేది అనుభవించాలి. అది మనం ఎవరికి ఇస్తే అది మనకి రిటర్న్ కన్ఫర్మ్గా వస్తుంది. అది అనుభవిస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి ఇప్పుడు అందుకే ఆత్మజ్ఞానం అనేది కలిగింది. వాళ్ళకి వాళ్ళు చేసిన తప్పేంటి అనేది వాళ్ళకి అర్థమైంది. అందుకే వాళ్ళు నేను ఒంటరిగా ఉండలేకపోతున్నానని మీకు చెప్తూ ఉన్నారు. అగైన్ చూడండి ఇక్కడ the lovers.
వాళ్ళకి ఇప్పుడు అర్థమైంది మీరు ఎందుకు అంటే మీరు ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు కాబట్టి. నాకు ఇక్కడ అర్థమైంది ఏంటంటే వాళ్ళు మీరు సైలెంట్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరు వాళ్ళని బాధ పెడుతున్నారు అని నన్ను అనుకుంటున్నారు. కానీ ఇది యూనివర్స్ మళ్ళీ మిమ్మల్ని ఎందుకు కలుపుతుంది అంటే మీకు దేవుని బ్లెస్సింగ్స్ ఉన్నాయండి. దేవుడి బ్లెస్సింగ్స్ తోటే మళ్ళీ మీరు కలవబోతున్నారు. మీరు కలిసింది కూడా యాదృచ్ఛికంగా కలవలేదు, ఆ దేవుడు కలిపిన బంధం ఇది. ఎందుకంటే ఇది సోల్ అగ్రిమెంట్ తోటి వచ్చిన బంధం మీ బంధం. అందుకోసమే మళ్ళీ మీరు కలవబోతున్నారు. మీ లైఫ్లో మళ్ళీ విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది రాబోతుంది. అందుకే ఈ బంధానికి ఒక పునాది అనేది వేస్తూ ఉన్నారు. అది ఆ ఫౌండేషన్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. ఇంకా ఇంతకు ముందులాగా ఏదో గాలిలో పేక మేడలు కట్టేస్తే గాలికి ఎగిరిపోతాయి కదా, ఆ విధంగా కాకుండా చాలా స్ట్రాంగ్గా ఫౌండేషన్ వేయాలని మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏంజల్ గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. అసలు please angels give me a great answer. మా చూసే వ్యూయర్స్కి మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? Please angels give me a great answer. మా చూసే వ్యూయర్స్కి మీరు ఏమి చెప్పాలి అనుకుంటున్నారు? Gratitude, gratitude, gratitude. మీరు ఇలాగే కానీ ఉంటే కన్నా మీ పెయిన్ అనేది మీరు రిలీఫ్ చేసుకోకుండా మీరు ఇదే పెయిన్లో ఉంటే కన్నా మీకు ఏది మీ లైఫ్లో ఇంకా సాధించడం అనేది అసంభవం అండి. అది జరగదు. మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తేనే, మీరు చూడండి ఇక్కడ బీ అసెప్టివ్, మీరు స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తేనే మీ లైఫ్లో అన్నీ మీకు దొరుకుతాయి. మీరు క్షమించండి, ఏదైనా కానీ మిస్టేక్ జరిగింది, మీ పర్సన్ వచ్చి మీకు ఇది నా వల్ల జరిగింది అంటే కన్నా ఆలోచించండి. మీరు ఏది మీరు పెయిన్ తీసుకోవద్దు, అలాగని ఎదుటి పర్సన్స్ కూడా పెయిన్ ఇవ్వద్దు. ఎందుకు ఇవ్వద్దు అంటున్నానంటే మళ్ళీ అది మీ లైఫ్లో రిపీట్ చేసుకోవద్దండి. Let go, let go చేసేసేయండి. మీకు నచ్చలేదా ఏదైనా కానీ వదిలేయండి. Get more information. మీరు ఇంకా మీకు ఏమో తెలియని విషయాలు ఉంటే ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోండి. మీ ఇంట్యూషనే మీకు చెప్తుంది. Listen to your intuition. మీ మనస్సాక్షిని అడగండి. మీ మస్తిష్కంలో ఏముందో అదే కరెక్ట్ ఆన్సర్. ఓకే, ఇప్పుడు చూద్దాం. O Y M Z T B I N C P D J F L. ఇది మీ పర్సన్ నేమ్ కానీ మీ నేమ్ కానీ అయ్యుండొచ్చండి. This is for today reading అండి. I hope మీకు అందరికీ రిజనేట్ అవ్వాలి, 100% మీకు రిజనేట్ అయ్యి మీకు మీ లైఫ్లో హ్యాపీనెస్ రావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా కృష్ణని నేను అడిగేది ఒకటే, ఈ రీడింగ్ చూసే వాళ్ళందరి పెయిన్ రిలీఫ్ చెయ్యి కృష్ణ, ఎవరి లైఫ్లో పెయిన్ అనేది ఇవ్వద్దు అని నేను ఎల్లవేళలా నా కృష్ణని అడుగుతూ ఉంటానండి. This is for today reading అండి. I hope మీకు అందరికీ రిజనేట్ అయ్యి మీరు హ్యాపీగా ఉండి మీ లైఫ్లో ఒక స్మైల్ అనేది నా వల్ల కన్నా మీకు వచ్చింది అంటే కన్నా నేను ఫస్ట్గా సంతోషపడే వాళ్ళలో నేను ఫస్ట్గా ఉంటానండి. ఈ రీడింగ్ని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much. Have a good day. Bye.